సో నమస్తే అండి, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ప్రజెంట్ అనంతపూర్లో కిన్నెర పట్టు సారీస్ అయితే ఉన్నానండి మాధవి గారి దగ్గర. మీకు ప్రత్యేకంగా ఏం చెప్పే అవసరం లేదు, మాధవి గారి దగ్గర ప్రతి కలెక్షన్ కూడా హ్యాండ్ పిక్ కలెక్షన్ ఉంటుంది, ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది అండ్ క్వాలిటీ ఉంటుంది అన్నట్లు. ఇంకా అన్ని కూడా ఒక రిచ్ లుక్ అయితే ఉంటుంది. ప్రతి ఎవ్రీ శారీలోనూ ఒక చిన్న ఏదో ఒక స్పెషాలిటీ అయితే ఉండనే ఉంటుంది. సో అయితే ఈ వాళ్ళ వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే గైస్, ఈ రోజు మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మొత్తం మన ఫ్యాన్సీ ఐటమ్ కానీ డైలీ వేర్ ఐటమ్ కానివ్వండి. సో పట్టు శారీస్ దగ్గర నుంచి పట్టులో మనకి మంగళగిరి జామ్దాని కానీ, ఉప్పాడ జామ్దాని కానీ, మంగళగిరి పట్టు అండ్ మన కంచి పట్టు శారీస్, ధర్మవరం పట్టు శారీస్ అన్నిటిపైన కూడా మనకు ఫ్లాట్ 25% అదండి. సో చాలా యాక్చువల్గా చెప్పాలంటే రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి వీళ్ళ దగ్గర. సో అగైన్ మనకి ఇప్పుడు ఏ శ్రావణ మాసాన్ని దృష్టిలో పెట్టుకొని ఆగస్టు 2 నుంచి కూడా 15th వరకు అయితే ఈ సేల్ అయితే పెట్టడం జరిగిందండి. లాస్ట్ టైం మీకు అందరికీ తెలుసు, ఆషాఢంలో దుమ్ము దులిపేశారు అసలు. ఎంత మంచి కలెక్షన్, అన్ని పట్టు శారీస్ 1200, 1000 రూపాయలు, 1500, 2000 రూపాయలు, 5000 రూపాయలు అమ్మే శారీ కూడా 2000 రూపాయలకి ఇట్లా చాలా ప్రైస్ డ్రాప్ అయిపోయింది అన్నట్లు. ఇంకా అందరూ కూడా మంచిగా తీసుకుని వెళ్ళారు. సో యాక్చువల్లీ అయితే ఇంకా మీరు చాలా మంది శ్రావణ మాసానికి కావాల్సిన కలెక్షన్ కోసం చూస్తున్నట్లయితే ఈ ఆఫర్ చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఒకసారి కలెక్షన్ చూపిస్తాను. సో మీకు సో that ఒక ఐడియా వస్తుంది ఎలాంటి కలెక్షన్ మేడం దగ్గర ఉంటుంది, మనకి ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్పేసి. సో వచ్చి షాప్ చేసుకోండి. అడ్రస్ వచ్చేటప్పటికి కమలానగర్ అండి. కమలానగర్ లో మనకు మైత్రి హాస్పిటల్కి వెళ్ళే దారిలో అయితే వస్తుంది, ఓవీఆర్ దగ్గర. క్లారిటీగా నేను ప్రీవియస్ వీడియోస్ లో చెప్పాను మీరు ఎలా రావాలి ఏంటని. స్క్రీన్ పైన మేడం నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకవేళ డౌట్ ఉన్నట్లయితే కాల్ చేసుకోండి, ఓకేనా. సో అండ్ ఈ సారీ కూడా నేను ఇప్పుడు కట్టుకున్నాను కదా, మీరు చాలా మంది అడుగుతున్నారు శారీలో చేయండి దగ్గర, శారీలో చేయండి అని చెప్పేసి ఏదో అలా ట్రై చేస్తున్నాను. సో ఈ రామ్ మ్యాంగో శారీ కూడా నన్ను మాధవి గారు ఇచ్చారనమాట. సూపర్ సూపర్ కాంబినేషన్ లో చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది. And by the by blouse అండి. సో మనం ఎక్కువ హెవీ బాడీ ఉన్నప్పటికీ కూడా మేడం దగ్గర బ్లౌజ్ మెజర్మెంట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదు. పక్కా 1 మీటర్ 1 మీటర్ పైననే వస్తుంది అని చెప్పొచ్చు. సో మీకు అసలు టెన్షన్ ఉండదండి బ్లౌజ్ గురించి కానీ, ఎక్కడ శారీ పన్నా తగ్గుతుంది కానీ అట్లంతా ఇబ్బంది అయితే ఉండదు అన్నట్లు. ఇంకా సో ఇక కలెక్షన్ అంతా చూపిస్తాను, అడ్రస్ చెప్పేశాను. ఇంకా వన్ బై వన్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, గివ్ వేలో పార్టిసిపేట్ చేయండి. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపిస్తాను రండి అయితే. ఓకే, కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ మనం మంగళగిరి ఐటమ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో వీటిపైన ఏ రేట్ అయితే ఉంటుందో ఆ రేట్ పైన మీకు ఫ్లాట్ 25 అండి. అంటే మీరు ఈ శారీస్ సెలెక్టివ్ గా పెట్టేసి ఇది ఇవి తీసుకుంటేనే ఆఫర్ ఉంటుంది, రిమైనింగ్ వాటి పైన ఆఫర్ లేదు, కొత్త వాటి పైన లేదు, పాత వాటి పైన ఇలాంటివి ఏమీ ఉండొద్దు. సో అన్ని కూడా కొత్త స్టాకే. లాస్ట్ టైం మీకు తెలిసే ఉంటుంది, ఇప్పటికీ 3-4 టైమ్స్ స్టాక్ తెప్పించారు ఓన్లీ ఆషాఢంలోనే. ఆషాఢంలో కూడా హ్యూజ్ డిస్కౌంట్స్ పెట్టారు అన్నట్లు ఇంకా చాలా మంది యూజ్ చేసుకున్నారు. మేడం మనకి యాక్చువల్లీ స్టార్టింగ్ ప్రైస్ ఎంత వస్తాయి మేడం? ఇవి
స్టార్టింగ్ ప్రైస్ 35 వస్తాయి మేడం.
35, మనం 25 ఇచ్చేస్తున్నాం ఆఫర్.
అవును,
25 అంటే ఆల్మోస్ట్ 700 రూపీస్ వస్తుంది.
తగ్గుతుంది.
సో చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ మేడం అన్నీ కూడా.
3కి అట్లా వస్తుంది, 3 లోపలే వస్తుంది. అవును మేడం.
చూడండి గైస్, ఇది యాక్చువల్ గా మీకు మార్కెట్ లో ప్రైస్ కనుక్కోండి. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ లో మనకి ఇక్కడ విత్ డిస్కౌంట్ 25 ఆఫర్లు అయితే వస్తుంది. దీంట్లో మీకు చాలా కలర్స్ ఉన్నాయి అండ్ బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. ఇక్కడ చూస్తే మీకు సిల్వర్ తో ఈ బార్డర్ వచ్చేసింది కదా. అండ్ మనకు పైతానీ బార్డర్స్ కానీ ఇక్కడ డిఫరెంట్ అవుతున్నాయి. దీంట్లో చెక్స్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో షాప్ లో ఏ సారీ అయినా తీసుకోండి, మీకు 25% ఆఫర్ అయితే ఉంటుంది. ఆగస్ట్ 2 నుంచి మీకు సేల్ అయితే స్టార్ట్ అవుతుంది.
మిస్ అవ్వద్దు. సో మంచి ఆఫర్ అనమాట శ్రావణ మాసానికి. పెళ్లి షాపింగ్ చేయాలన్నా పెళ్లి కూతురు బట్టల దగ్గర నుంచి పెట్టుబడి బట్టల వరకు అండ్ పేరెంట్స్ వేసుకోవడానికి కావాల్సిన పట్టు సారీ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయండి కిన్నెర పట్టు సారీస్ లో. ఇక్కడ చూస్తే మంగళగిరి ఐటెంలోనే చెక్స్ లో వచ్చిందన్నమాట. బుట్ట అనేది ఈ వీవింగ్ అనేది ఎక్కువ రిచ్ గా వస్తుంది.
రిచ్ పళ్ళుగానే ఉన్నాయి మేడం మన దగ్గర, అన్ని చూపించలేకపోతున్నాము ఆఫర్ ప్రైస్ అనేసి.
రిచ్ పళ్ళు. అదే చూడండి, మొత్తం అన్ని కవర్ చేయాలి కాబట్టి శాంపుల్ చూపిస్తాము.
అదే అన్ని ఐటమ్స్ చూడాలి,
ఇక చూస్తే పళ్ళు వచ్చేసి ఈ విధంగా మనకు రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా చెక్స్ ఐటమ్ అనమాట ఇదంతా కూడా. అండ్ శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఒక నిమిషం మేడం, ఇలా చూడండి శారీ ఇలా ఉంటుంది. సో ప్రతి ఐటమ్ పైన 25% ఆఫర్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ నేను చూపిస్తానండి కాస్ట్. సో 4900 రూపీస్ చూడండి, 4900 రూపీస్ అండి. 25% ఆఫర్ అంటే 1300 రూపీస్ అయితే మనకు మైనస్ అయిపోతుంది. ఇన్స్టెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది అన్నట్లు ఇంకా. సో మీకు చూసుకుంటే దీంట్లో మీకు రిచ్ పళ్ళుతో ఉన్నవి కానివ్వండి, కాంబినేషన్స్ కానివ్వండి, అన్ని కూడా మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. మీరు ఏ శారీ అయినా పిక్ చేయండి, మీ దగ్గర ఇది డల్ ఉందనో లేకపోతే దీంట్లో డిజైన్ బాగాలేదనో ఖచ్చితంగా మీ నోట్ నుంచి రాదనమాట. ఎందుకంటే చాలా పర్ఫెక్ట్ గా పగడ్బందీగా ఫిల్టర్ చేసి తీసుకొని వస్తారు మాధవి గారు.
ఫిల్టర్ చేసి తీసుకొచ్చింటాం మేడం.
సో ఇందులో ఏ మాత్రం సందేహం అయితే లేదండి మీకైతే. అయితే ఇప్పుడు మంగళగిరి ఐటమ్ అయితే చూపిస్తారు. దీంట్లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా వీడియోలో అన్ని చూపించాలి కాబట్టి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిస్ప్లే చేస్తున్నాము. సో మొత్తం కలెక్షన్ చూసి మీరు ఆరామ్సే సెలెక్ట్ చేసుకుని వెళ్ళొచ్చు షాప్కి వచ్చి విజిట్ అయినట్లయితే. అడ్రస్ ఇంకోసారి చెప్తున్నాను, మన కమలానగర్ లో మైత్రి హాస్పిటల్కి వెళ్ళే దారిలో అయితే వస్తుందండి. ఓవీఆర్ కి కొంచెం ముందు రెడ్ ఆపోజిట్ లోని మెయిన్ గేట్ నుంచి కొంచెం లోపల రావాలి, మనకు షాప్ అయితే వస్తుంది. సో దీంట్లో ఉన్న వెరైటీస్ అన్ని కూడా ఇవన్నీ కూడా ఉన్నాయండి, చూసేసండి ఒకసారి అయితే. నెక్స్ట్ ఐటమ్ అండి సాఫ్ట్ సిల్క్ వెంకటగిరి పట్టు ప్యూర్ ఐటమ్ అన్నమాట. సో యాక్చువల్లీ మార్కెట్ లో వీటి ప్రైస్ రీసెంట్ గా నేను ఒక చోటకి వెళ్ళి కూడా చూసాను, 15K చెప్పారండి. 15,000 అక్షరాల 15,000 చెప్పారు. అయితే రెగ్యులర్ గా మీకు డిస్కౌంట్ లేకపోయినా కూడా మన దగ్గర ఎంత ఉంటుందంటే 8,500 9,500 బిట్వీన్ రేంజ్ లో అయితే ఉంటుంది.
8,000
ఇప్పుడు మనకు శ్రావణ మాసానికి ఇస్తున్న ఆఫర్ అండి. సో ఇది పెళ్లి కూతురు దగ్గర నుంచి ఇక అన్నిటికీ ఏ అకేషన్ అయినా ప్యూర్ పట్టు బడ్జెట్ లో కావాలంటే మాత్రం మీకు మీ కళ్ళు మూసుకొని క్రీనా పట్టు సారీస్ రావచ్చు. ఎందుకు చెప్తున్నాను చూడండి ఒకసారి. పక్క ప్యూర్ పట్టు అండి, 100% పట్టు ఉంటుంది, రిచ్ పళ్ళు అండ్ ట్రెండింగ్ బుటాస్ అయితే ఉంది ఈ సారీ మీరు చూడొచ్చు. ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మన ప్రైస్ 85 okay, 8,500 rupees present 5.
85 madam, 85, 85
అందులో మళ్ళీ అగైన్ మనకు 25% ఆఫర్ అయితే ఉంటుందండి. దాదాపు 1800 1900 రూపీస్ ఇన్స్టెంట్ డిస్కౌంట్. సో మీకు ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఒక 7 8 7 3 ఆ టైప్. ఆల్రెడీ 85 కదా మేడం వచ్చింది.
85 ఇది మేడం.
85 లో ఇంకా ఆల్మోస్ట్
ఇంకా ఆల్మోస్ట్ 25% డిస్కౌంట్ ఉంటుంది. ఇదైతే పైతానీ డిజైన్ మేడం, కొత్త రకం, 6 చేంజ్ వస్తుంది.
800 రూపీస్ అంటే 6 చేంజ్ వస్తుంది.
ఇది పైతానీ డిజైన్ మేడం. ఇది 95 మేడం, దీంట్లో 25 ఉంటుంది ఆఫర్.
ఓకే, మొత్తం పళ్ళు అంతా పైతానే డిజైన్ అంతా కూడా రిచ్ ఉంది.
అవును, బార్డర్
అలాగే మీ కలర్ కాంబినేషన్ కానీ ఈ శారీ పైన ఉన్న బుటా కూడా మీరు చూడండి ఒకసారి ఎంత గ్రాండ్ గా రిచ్ లుక్ అయితే ఉందో. అంటే ఈ బుటా అనేది ఈ జరీ అనేది ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తారో మీరు చూడొచ్చు అన్నట్లు ఇంకా. సో 20% ఆఫర్ అయితే ఉంటాయి. దీంట్లో మీకు ఒక రెండు అయితే ఓపెన్ చేసామండి. దీంట్లో డిజైన్స్ కానీ కలర్ ఆప్షన్స్ కానీ చాలా అయితే ఉంది.
ఇక్కడ చూడండి, ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీరు ఎనీ టైం మాకు 10 కావాలి, 20 కావాలి, పెట్టుబడులు కావాలి, ఇంట్లో ఇంకా పెళ్లి పెట్టుకున్నాము, ఒక నలుగురికి కూర్చోవడానికి అందరికీ కావాలి అనుకున్నా కూడా మన దగ్గర దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా మన దగ్గర సో 25% ఆఫర్. ఒకసారి చూడండి శారీస్, అబ్బా ఎంత నిండుగా ఉన్నాయి ఈ శారీస్ అన్ని చూస్తుంటే అలా ఇట్లా చూడబుద్ధి అవుతుంది. అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ కానీ, ఆపోజిట్ బార్డర్స్ కానీ, డిజైన్స్ కానీ ఒకసారి మీరు చూడొచ్చు. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. సో మనకు మార్కెట్ లో 15,000 రూపాయలు దొరికే ఐటమ్ మన దగ్గర డిస్కౌంట్ పోయి ఎంత వస్తుంది? 6,000 చేంజ్, అంటే 6,800 రూపీస్కే వచ్చేస్తుంది అన్నట్లు.
ఇది 5 చేంజ్ వస్తుంది.
5 చేంజ్ వస్తుంది. ఓకే, ఇది చూడండి, ఈ ఐటమ్ వచ్చేసి సాఫ్ట్ పట్టు అండి. సాఫ్ట్ పట్టు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 5,000 చేంజ్ వస్తుందండి ఇది. సో డిస్కౌంట్ పోయి సో ఒకసారి చూడండి, వెయిట్లెస్ అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు సిల్వర్ బుట్టా వచ్చేసిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. చాక్లెట్ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసిందండి. డిఫరెంట్ గా ఉందండి ఇదంతా కూడా. సో రీజనబుల్ ప్రైజెస్ అండి. సో నేను మరీ ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. సో మీకు తెలుసు ఎంత నడుస్తుంది, ప్రైజెస్ ఏంటి, సో మనం ఎంతలో పెట్టి కొనగలము, అది కూడా ఇంత ప్రీమియం ఫ్యాబ్రిక్ అని చెప్పేసి చూడండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు మొబైల్లో కంటే కూడా ఇక్కడికి వచ్చి చూస్తే ఆ క్వాలిటీ కానీ, ఆ డిజైన్స్ కానీ, ఆ కలర్స్ కూడా మీకు క్లారిటీగా తెలుస్తాయి అన్నట్లు. మొబైల్లో కొంచెం స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్ గా షాప్కి రావడానికి ట్రై చేయండి, ఓకేనా అండి. సో నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఐటమ్ అండి ఉప్పాడలో వెరైటీ అండి. సో మీకు జామ్దానా బుట్ట దగ్గర నుంచి జామ్దాని, ఉప్పాడ జామ్దాని బుట్ట, ఇంకా మేడం ఇంకేం వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర?
జామ్దాని బూట్, వర్షం బూటా ఉంది. మరియు వచ్చేసి ఇంకా అంచులత ఉంది మేడం.
అంచులతన. సో ఉప్పాడలో లాస్ట్ టైం ప్రీవియస్ రీసెంట్ గా కూడా చేసామండి ఉప్పెన శారీస్.
బట్ ఉప్పెన శారీస్ ఉన్నాయి.
ఉప్పెన బాగా గుర్తుపెట్టుకున్నారు నవీన్ గారు, హీరోయిన్ కోసం గుర్తుపెట్టుకున్నట్లున్నారు. సరే గైస్, ఉప్పాడలో వెరైటీ శారీస్ అండి. సో ఈ శారీస్ అన్ని కూడా లాస్ట్ టైం కూడా మేము చేసాము. దాంట్లో కూడా అగైన్ మళ్ళీ 20% డిస్కౌంట్ శ్రావణానికి అయితే చేస్తున్నారండి. ఆల్మోస్ట్ చూడండి ఒక 10 డేస్ అవుతుంది స్టాక్ తెచ్చి దీంట్లో మళ్ళీ డిస్కౌంట్ అయితే పెట్టడం జరిగింది. సో యాక్చువల్గా చెప్పాలన్నట్టయితే నష్టానికి ఇవ్వడం జరుగుతుంది. సో ఎందుకు అంటే శ్రావణ మాసము, సో కొత్తగా స్టాక్, కొత్త వెరైటీస్ అన్ని అందరికీ అందించాలి, అందరూ కూడా తీసుకుని వెళ్ళి మంచిగా వాళ్ళ అకేషన్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మాధవి గారు అయితే ఇలా చేస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే మీకు డిజైన్ చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకు ఏం work madam?
Butterfly design madam.
Butterfly design.
Uppada
Sari చూడండి 2 షేడ్స్ అనమాట. ఆపోజిట్ బార్డర్ కానివ్వండి, శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. సో బార్డర్ వచ్చేసి సింపుల్ గా అయితే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 6,900 రూపీస్ అయితే ప్రజెంట్ ఉందండి. అగైన్ దీంట్లో మళ్ళీ 25 ఇచ్చేస్తున్నారు మేడం.
5-2 వస్తుంది మేడం.
5-2 5,200 రూపీస్ కి మనకు ఇలాంటి శారీస్ అయితే వస్తాయండి.
5-2
సో వీటిలో కూడా మనకు ఒక్కొక్కటి 6,900 8,500 వరకు లాస్ట్ ప్రైస్ అయితే ఉన్నట్లుంది కదా మేడం.
లేదు మేడం, 6,500 6,900 మేడం.
అంతే.
అన్ని 5,000 5,500-2కి వచ్చేస్తాయి మేడం.
మరి దీనికి కాస్ట్ ఎక్కువ ఉన్నారు కదా మేడం, మరి ఏంటో మరి
అవును మేడం, చాలా మంది కామెంట్ గానే వచ్చింది మేడం దీని కాస్ట్ ఎక్కువ అనేసి. ఇప్పుడు మేము లాస్ట్కే ఇస్తున్నాం మేడం, లాస్ట్కే ఇస్తున్నాం.
లాస్ట్కి ఇస్తున్నారు. అండ్ మోర్ ఇంకొకటి ఏంటంటే కాస్ట్ ఎక్కువ అని మనము అనుకునే ముందు ఒకసారి చూడండి, క్వాలిటీ ఒకసారి చూడండి. ఎందుకంటే వీటిలో ఇమిటేషన్స్ బోల్డ్ అని వస్తున్నాయండి. మనం డైలీ యూస్ చేసే ఫేర్ అండ్ లవ్లీ లో ఇమిటేషన్ వచ్చినప్పుడు ఉప్పాడలో నేసే వాళ్ళ దగ్గర ఇమిటేషన్ ఎందుకు రాకుండా ఉంటుందో ఆలోచించండి ఒకసారి.
ప్యూర్ పట్టు మనకు 100% దొరుకుతుంది అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది. సో ఇప్పుడు మనకు 25% డిస్కౌంట్ తో అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ ఐటమ్ అంతా కూడా. సో మీకు చాలా టైం కూడా ఉంది. ఆగస్ట్ సెకండ్ నుంచి 15th వరకు అంటే మీకు మంచి టైం ఉంది. కాకపోతే విత్ ఇన్ 3 డేస్ లో నాకు తెలిసి స్టాక్ అయిపోతుంది మేడం.
స్టాక్ అయిపోతుంది.
ఎవరైనా మీకు రియల్ గా పెళ్లిళ్ళ సీజన్ కావాలనుకున్న వాళ్ళు నీట్ గా వచ్చి మంచిగా సెలెక్ట్ చేసుకొని బెస్ట్ కలర్స్ మీరు పిక్ చేసుకోండి. సో ఓకేనా, పెళ్లి కూతురు శారీస్ అండి. బ్రైడల్ శారీస్ లో కూడా మనకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ అయితే ఉంటుంది. న్యూ ఐటమ్ వచ్చింది. లాస్ట్ టైం మనం సేల్ పెట్టాము, మొత్తం క్లియర్ అయిపోయింది. కొత్త స్టాక్ పైన కూడా అగైన్ మనకు ఆఫర్ అయితే ఉంటుంది. సో ఎలా సాధ్యం మేడం కొత్త స్టాక్ పైన కూడా ఆఫర్ అంటే?
అంటే ఏం లేదు మేడం, మనం 18,000 మేడం. మనం 1+1 పెట్టినప్పుడు 12,000 మనం 12,500కి అమ్మినాము, 25కి 2 అమ్మినాము.
ఓకే.
ఇప్పుడు 18,000 వేద్దాం అనుకున్నాము ఈ నెల. కాకపోతే గిన పెళ్ళిళ్ళ వాళ్ళు ఉన్నారు మేడం, వాళ్ళు అడుగుతున్నారు తక్కువలో కావాలనేసి.
అడుగుతున్నారు తక్కువలో కావాలి ఇంకా.
ఇప్పుడు మనం 25 అదే అంటే ఒక 1000 పెరుగుతుంది మేడం, 13,000కి వస్తుంది మేడం ఆఫర్లో.
లాస్ట్ మంత్ ఎట్లా నష్టానికి ఇచ్చినాం, ఈసారి కూడా అట్లా ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయారు. 13కి వస్తుంది. ఓకే. సో మీకంటే ఇప్పుడు 1000 రూపాయలు బెనిఫిట్ పెట్టుకొని ఇస్తున్నా, 500 రూపాయలు బెనిఫిట్ పెట్టుకుంటున్నారా?
1000 రూపాయలు 500 మేడం బెనిఫిట్ అదే. అవును మేడం.
చూడండి, ఫుల్ పెళ్లి కూతురు శారీస్ పైన అండి సగానికి సగం అయితే మీకు రేట్లు ఉంటాయి అనమాట వీటిపైన. అయితే గైస్ ఇవి మనకు 13,000 నుంచి కూడా పెళ్లి శారీస్ అయితే వచ్చేస్తాయి ఆఫర్ డిస్కౌంట్ లో అన్నట్లు. ఇంకా మార్కెట్ లో వచ్చేటప్పటికి ఇవి 20 ప్లస్ ఉంటాయండి కాస్ట్ వచ్చేటప్పటికి. అంత హెవీగా అయితే ఉన్న ఒకసారి శారీ చూడండి ఒకసారి.
ఇది తక్కువే మేడం, 11,000 వస్తుంది మేడం మనకి.
ఓకే, 15 ఉంది, 11 వస్తుంది.
15,000 ఉంది, 11 వస్తుంది అదే ఆ లాస్ట్ మేడం.
సో 11,000 నుంచి కూడా ఇది.
చాలా బాగుంది మేడం ఐటమ్, లైట్ వెయిట్ చాలా బాగుంది మేడం.
వా, సో రిసెప్షన్ కి పెళ్లి కూతురికి భలే ఉంటది ఇది.
చాలా బాగుంది, డబల్ కాంబినేషన్.
కలర్ కాంబినేషన్స్, ఈ డిజైన్, ఈ వీవింగ్ అంతా కూడా కొత్త ఐటమ్ అండి. మీ 2024 లో ఉన్న కొత్త ఐటమ్ ఇదంతా కూడా ఒకసారి చూడండి.
బయట ఆఫర్లో అయినా కానీ 18కి ఇస్తారు మేడం, మనం 11కే ఇస్తాం.
18కి ఇస్తున్నారు. 11 మేడం ఇది.
11,000కి వస్తుంది మేడం.
సో 11,000 అండి ఈ శారీస్. యాక్చువల్గా మేడం ఇది పెళ్లి కూతురు శారీస్ అనే కాదు, ఇంత తక్కువలో వస్తారు. రెగ్యులర్ గా కూడా నచ్చిన వాళ్ళు తీసుకుంటారు 11,000లో.
తీసేసుకుంటారు మేడం.
ఎందుకంటే ఇప్పుడు 11,000లో సాఫ్ట్ సిల్క్ రావట్లేదు మేడం బయట.
అవును,
అలాంటిది ఇంత హెవీ జరీతో ఉన్నవి మనకు మంచిగా ఉన్న రిచ్ లుక్ తో ఉన్న శారీస్ అయితే వస్తున్నాయండి. సో మీరు ఒకసారి చూడండి. సో బెస్ట్ శారీస్ అన్నమాట.
ఇది మోడల్ చేంజ్ చేసినాం మేడం, కలర్ కాంబినేషన్ సేమ్ లో గోల్డ్ లో ఒక 6 పీసెస్ ఇచ్చాము.
చేంజ్ చేయించా,
ఇప్పుడు ప్యాటర్న్ మార్చినాం మేడం, మిక్స్ కలర్ వేయించినాం.
మిక్స్ పెట్టేసేసి తర్వాత మ్యాంగో బుటాస్ తో హైలైట్ చేశారు.
మ్యాంగో బుట్ సేమ్ డిజైన్ కలర్ చేంజ్ చేసాం.
ఓకే చూడండి. సో కొత్త కొత్తవన్నీ నేర్పించారండి వీళ్ళు వచ్చేటప్పటికి. వీళ్ళు మెయిన్ ఇంత ఒకవేళ మనకు డిస్కౌంట్ లో పెట్టిన లాస్ట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, సో డైరెక్ట్ గా మగ్గం వీళ్ళే కాబట్టి మగ్గం నుంచి వచ్చిన శారీ, సో ఒకవేళ ఒక 10 రూపాయలు తక్కువైనా కూడా ఇవ్వగలరు అన్నట్లు. అదే మన సెకండ్ పార్టీ అంటే ఒక దగ్గర మ్యానుఫ్యాక్చర్ దగ్గర కొనుక్కొని మనం మళ్ళీ కొనాలి అమ్మాలి ఇట్లా రెండు చేతులు మానే కొద్ది ఏమంటే ఖచ్చితంగా ఈ ఆఫర్కి అయితే ఇవ్వలేరు అండ్ ఈ ప్రైస్ కి అయితే ఇవ్వలేరు. ఇది ఒక్కటి గుర్తించండి మీరైతే. అయితే ఇప్పుడు ఈ బ్రైడల్ అన్ని కలెక్షన్స్ అన్ని చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ అంతా ఉంది. ఇంకా కూడా శ్రావణ మాసానికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. 20% ఆఫర్ అయితే 25% ఆఫర్ అయితే ఉంటుందండి. సో పెళ్లి షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం ఒకసారి చూడండి, మీ కలెక్షన్ చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. మీ పెట్టుబడి దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ లైక్ మెత్తని చీరల వరకు కూడా అన్ని కూడా దొరుకుతాయి. డిజైనర్ శారీస్ దగ్గర నుంచి అన్ని మనకు కిన్నెరలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వీటిపైన అంతా కూడా 25% ఆఫర్ అయితే ఉంటుంది.
చూసారు కదండి, ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా. ఇంకా పెళ్లి సారీస్ అన్ని ఓపెన్ చేయలేం, ఫోల్డింగ్ మిస్ అవుతుంది. సో ఇలా చూపిస్తున్నాం. షాప్కి అయితే రండి, మీకు నచ్చిన కలర్ అనేది ఓపెన్ చేసి క్లియర్ గా చూపిస్తాం. డిజైన్ క్వాలిటీ చెక్ చేసి తీసుకెళ్ళాలి. బ్యూటిఫుల్ పట్టు సారీస్ పైన అదిరిపోయే డిజైన్స్ తో కలర్ కాంబినేషన్స్ కలెక్షన్ చూపించాను. అయితే మనకి ఈ విధంగా టస్సర్ సారీస్ కానీ, డిజైనర్ సారీస్ కానివ్వండి, డైలీ బేసిస్ లో మీకు సారీస్ కానీ అన్నిటిపైన కూడా మనకు 25% ఆఫర్ అయితే ఉందండి. ఒకసారి నేను స్టార్టింగ్ లో మీకు బ్యాక్గ్రౌండ్ మొత్తం చూపించాను కదా, ఆ సారీస్ ప్రతి సారీ పైన కూడా ఆఫర్ ఉంది. టస్సర్ లో కొత్త ఐటమ్ వచ్చింది, ఈ కొత్త ఐటమ్ పైన కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. MRP 24 అండి, దీనిలో 20%, 25% ఆఫర్ తగ్గుతుంది. సో మీకు సారీ చూసుకున్నట్లయితే నిజంగా ఇది మీ టస్సర్ అని చెప్పినప్పుడు నాకు తెలియలేదు మేడం, ఎందుకంటే సాఫ్ట్ చాలా బాగుంది.
టసర్, అవును మేడం, సాఫ్ట్ లో ఉంటుంది మేడం టసర్ ఇది. బాగుంటుంది,
సో మీకు బార్డర్ వచ్చినప్పుడు చూడండి ఒకసారి మొత్తం అంతా కూడా ఎంత డిజైనర్ పీస్ వచ్చేసిందో. సారీ ఒక్కసారి చూద్దాము. ఆపోజిట్ కాంబినేషన్ అండి ఇదంతా కూడా. వా మేడం ఎంత రిచ్ లుక్ ఉంది మేడం ఇది. అంటే ఒక డిఫరెంట్ టేస్ట్ ఉండాలి మేడం అంతా కూడా.
బాగుంటుంది.
అది కట్టలంటే కూడా మంచి వా చక్కగా ఉంది మేడం సారీ అయితే. డిజైన్ కానీ బుట్టా కానీ ఎంత చిన్న బుట్టాలు చాలా బాగుందండి. ఇలా డిఫరెంట్ థింగ్స్ అండి. మీకు ఆఫర్ ఇవ్వడమే కాదండి, ఆఫర్ అనేది లైక్ ఇప్పుడు ఒక సీజన్ లో అందరూ పెడుతుంటారు, అది మీకు అందరికీ తెలుసు, అది నార్మల్ థింగ్. బట్ కాకపోతే ఇక్కడ స్పెషాలిటీ మనం గుర్తించాలి ఏంటంటే ఐటమ్ వచ్చేసి శారీస్ కానీ ఏ ఐటమ్ కానీ హ్యాండ్ పిక్ ఉంటుందండి. నిజంగానే ఈ సారీ మన కోసమే వచ్చిందా అనే ఫీలింగ్ మీకు అనిపించేలాగా ఉంటుంది. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్. వీటిపైన మీకు అంతేకాకుండా ఆఫర్ కూడా. సో ఆఫర్ అంటేనే మనకు కొంచెం ఒక ఆనందం అనమాట. మనం ఎంత ఇచ్చినా కూడా మనకు లాస్ట్ లో కొంచెం తగ్గిస్తే ఒక ఆనందం వస్తుంది కదా, ఆనందం మీకు 20% వరకు అయితే ఉంది అన్నట్లు ఇంకా. సో ఇది టసర్లో ఐటమ్స్ ఉన్నాయండి. అలాగే బనారసి కావచ్చు, ఒకసారి అందుకోరా మనకు డైలీ ఇప్పుడు లెనిన్ లో కానివ్వండి, మిక్స్ సిల్క్ లో, డోలాలో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మన దగ్గర అంతా కూడా. మీకు శాంపుల్ అయితే చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, ఈ ఐటమ్ వచ్చేటప్పటికి లెనినా మేడం, Chanderi చూడండి, Chanderi cotton mix.
Chanderi pure silk madam, pure cotton, pure cotton madam.
చూడండి ఈ ఐటమ్ అంతా వీటిపైన అంతా కూడా మనకు 25% ఆఫర్ అయితే ఉంటుంది అన్నట్లు ఇంకా. సో అఫిషియల్ యూజ్ కావచ్చు, పార్టీ వేర్ యూజ్ కావచ్చు, డైలీ వేర్ బేసిస్ లో కావచ్చు, పెట్టుబడి కావచ్చు, దేనికైనా సరే మన దగ్గర అలా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుందండి కిన్నెర పట్టు సారీస్ లో. చండేరి వచ్చేటప్పటికి మనకు 2 2 ఇలా అయితే ఉన్నాయి. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి మన దగ్గర. స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్.
Starting
1000 నుంచి ఉన్నాయి మేడం, 1000 నుంచి ఉన్నాయండి.
1000 నుంచి ఉన్నాయి.
1000 లో అగైన్ మీకు 20% డిస్కౌంట్ వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అంతా కూడా మీకు 750 800 రూపీస్ అంతా వచ్చేస్తుందండి. అయితే ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఆగస్ట్ 2 నుంచి 15th August వరకు అయితే ఉంటుంది. అందరూ సద్వినియోగం చేసుకోండి. శారీస్ అయితే చూడండి, క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూసాక మీరు డెసిషన్ తీసుకోండి. ఓకేనా గైస్? వచ్చి విజిట్ అవుతే కానీ తెలియదు కాబట్టి విజిట్ అయిపోండి. సో ఇదండి వాళ్ళ మా వీడియో. మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసి షేర్ చేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే, బై గైస్.